Please subscribe Telugu 7 media.
ఎలా ఉన్నారంటే నెగిటివ్ సపోర్ట్ చేసినట్టు ఉంది.
అవును.
దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
చూడండి, ఇందాక నేను ఏదో న్యూస్ గురించి చెప్పాను. నేను న్యూస్ చూడండి కొన్ని సంవత్సరాలుగా, ఏ టీవీ ఛానల్ న్యూస్ కూడా చూడను. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి న్యూస్ హఠావ్ ఏం చెప్పి సంథింగ్ ఏదో చెప్పారు అప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్స్లో ముందు, జనసేన అప్పుడు ఓడిపోయినప్పుడు. I'm hard core fan, మీ అందరికీ తెలుసు. నేను సిఎంపిఎఫ్ యాక్టివిటీస్లో అన్నింటిలో ఉన్నాను. నేను అప్పటి నుంచి ఎందుకో నేను న్యూస్ చూడలే. కానీ అదేం చేసిందంటే నన్ను ఇప్పుడు వీళ్ళు సడన్గా మాట్లాడతారు, అక్కడ జరిగింది తెలుసా అంటే నేను గూగుల్లో వికీపీడియాలో దాన్ని రీసెర్చ్ కొట్టడం మొదలెడతా. రీసెర్చ్లో అటా ఇటా అనే కబుర్లు ఉండవు, ట్రూత్ ఉంటుంది, పాయింట్ టు పాయింట్ ఉంటుంది, డిబేట్స్ ఉండవు. Whatever you are gaining to, ఇది చాలా ప్రీషియస్ అండి మైండ్. దీంట్లో అనవసరమైన చెత్త డేటా అంతా నింపకూడదు, కావాల్సిందే నింపాలి. సో నేను అది చూస్తా, అది చూసినప్పుడు అందులో కూడా ఫిల్టర్ చేసి అండర్లైన్స్ తీసుకుంటా. ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు ఒక అబ్బాయి అంత పెద్ద స్కేల్లో పైరసీ అది చేశాడు, దానివల్ల ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా వరకు bigger films, smaller, all scale of films చాలా నష్టపోయినాయి. అబ్బాయి ఎందుకు చేశాడు, ఎలా చేశాడు, ఏ సిచ్యువేషన్ అతను అలా డ్రా చేసింది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, ఏం ఆలోచించుంటాడు ఆ మినిట్లో, ఆ సెకండ్లో, లేకపోతే ఏం చూసుంటాడు, ఎందుకు అంత అనిపిస్తుంది ఒకవైపు. ఒక ఎండ్లో నేను అక్కడ వదిలేస్తా, ఇంకొక ఎండ్లో this is going on from so many years piracy అనేది. అంటే మన పోలీస్ కానీ ఎవరికైనా వాళ్ళకి తెలుసు కదా పైరసీ అవుతుందనే విషయం తెలుసు కదా. కానీ ఇప్పుడు ఎందుకు అంత సీరియస్ అయింది అంటే, see you are doing something out of law. ఆయన చేసేది అది క్రైమా, నేను గుడ్ బ్యాడ్ జడ్జ్ చేయట్లేదు, క్రైమా ఏంటనేది కూడా నేను జడ్జ్ చేయట్లేదు, but you are doing something out of law. సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటున్నారా, ఎవరో రియాక్ట్ అవుతున్నారు, వద్దు వద్దు పైరసీ అని చెప్తున్నారు, అదంతా జరుగుతుంది. కానీ మీరు మైక్ పట్టుకోనో ట్విట్టర్లో ట్వీట్ వేసో దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు చూపిస్తే అలాగ అనకూడదు. So you pull that ego trigger. వాళ్ళు కూడా చూసి చూడనట్టు అలా వెళ్తున్నారు, something is going around ఈ పైరసీ అనేది కొన్ని సంవత్సరాలు. కానీ ఆ ట్రిగర్ని పుల్ చేయకూడదు కదా. ఆ ట్రిగర్ని పుల్ చేసినప్పుడు వీళ్ళు అది ఐలాండ్గా అది ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి పట్టుకున్నారు. దానివల్ల చాలామంది ప్రజలు సినిమా ఫ్రీగా చూసి వాళ్ళు ఎమోషనల్గా రియాక్ట్ అవ్వడం అనేది వాళ్ళ పుట్టి పెరిగిన పరిస్థితుల మీద డిపెండ్ అయి ఉంటుంది, సిచ్యువేషనల్ డిపెండెన్సీ. ఇటువైపు పోలీస్ సైడ్ నుంచి కూడా, ఇండస్ట్రీ సైడ్ నుంచి కూడా అంతే అగ్రెసివ్గా ఇలా పట్టుకున్నారు ఇలా ఇలా అన్నప్పుడు కూడా అది వాళ్ళ పెయిన్ అది. కానీ మధ్యలో జరిగిన పాయింట్ ఏంటంటే ఈగో ట్రిగర్ చేశారు, that's wrong. నేను ఇంతవరకు అబ్బాయి రాంగా రైటా వీళ్ళు రాంగ్ చెప్పలేదు, కానీ ఆ పాయింట్ రాంగ్, ట్రిగర్ చేయకూడదు. ఎందుకంటే that's law, they are very powerful. నాకైతే నేను ఆ పర్సెప్షన్లోనే చూసాను.
యాక్చువల్లీ అంటే ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు అన్నది జనరల్గా మీరు మన ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగినా సరే సగం మంది బంధువులు ఇటు రియాక్ట్ అవుతారు, సగం మంది బంధువులు అటు రియాక్ట్ అవుతారు. Depends on their view and perspective. అది ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు అనే దానికన్నా ఏది నిజం, ఏది కరెక్టు, ఎంత తప్పు, ఏది తప్పు అనేది ఇంపార్టెంట్. కొంతమంది సపోర్ట్ చేసినంత మాత్రాన తప్పు ఒప్పు అయిపోదు కదా.
కొంతమంది కాదు sir, maximum majority people support చేశారు. అంటే వాళ్ళ కాజ్ ఏంటంటే టికెట్ రేట్లు పెరగటం, బాగా బ్లాక్లో టికెట్లు అమ్ముకోవటము, పాప్కార్న్ రేటు ఇలాంటివి. ఇప్పుడు మీ సినిమా చూడాలనుకుంటాం సార్, మీరు టికెట్ రేట్ చిన్నదే పెడతారు, కానీ ఫ్యామిలీతో వస్తే దానికి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది.
అంటే
ఇది కారణం చేస్తున్నారు ఆడియన్స్ చాలా వరకు ఇదే అడుగుతున్నారు సార్, ఇది తగ్గించండి అనేసి.
మీకే ఇచ్చేస్తాను సార్. సినిమా మేము సినిమాని ప్రమోట్ చేస్తాం. కరెక్ట్గా అర్థం చేసుకోండి. మేము సినిమాని ప్రమోట్ చేస్తాం. ఆ ప్రమోట్ చేయడానికి చాలా కష్టం, చాలా ఖర్చు పెడతాం. సినిమాని బాగా కష్టపడి తీస్తాం. ఆ తీసి టెక్నీషియన్ వాళ్ళందరికీ అన్ని ఫీజెస్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం. కానీ ఏ రోజు కూడా ఎంత బిగ్ ప్రొడక్షన్ హౌస్ అయినా, ఎంత స్మాల్ ప్రొడక్షన్ హౌస్ అయినా, మా సినిమా చూడండి, మా సినిమా చూడండి, సినిమా చూస్తున్నప్పుడు మధ్యలో పాప్కార్న్ కూల్ డ్రింక్ తాగడని ఎవరైనా చెప్పారా? పాప్కార్న్ కూల్ డ్రింక్ తాగడం అనేది మీ పర్సనల్ ఇంట్రెస్ట్. అక్కడ క్యాష్ చేసుకోవడానికి క్యాంటీన్స్ అని చెప్పి కొందరు పెట్టుకున్నారు. అది థియేటర్స్ వాళ్ళదా ఎవరు, అది సెకండరీ. మీకు ఎవరైనా ప్రమోషన్స్కి వచ్చి 600 రూపాయలు పాప్కార్న్ తాగండి, 300 రూపాయలు కూల్ డ్రింక్ తాగండి అని చెప్పలే కదా. మీరు ఫ్యామిలీతో వెళ్తున్నారా, డబ్బులు ఉండి వెళ్తున్నారా, డబ్బులు లేక వెళ్తున్నారా, లేకపోతే ఓటీటీలో చూస్తున్నారా అని కూడా కాదు. ఎవరైనా పాప్కార్న్ తినండి అని ప్రమోట్ చేస్తున్నారా? ఎవరైనా చేస్తే ఎస్, మీరు ముందు అడిగిన క్వశ్చన్ మొత్తం ఇటు సైడే రాంగ్ అన్నట్టు. టికెట్ పెంచుతున్నారు, బడ్జెట్స్ పెంచుతున్నారు, అవి రీచ్ అవ్వాలి, వాళ్ళకి గుండెలు పీకిపోయే టెన్షన్ ఉంటుంది. 1000 రూపీస్, 1600, 1500, 800 అన్నీ చూస్తున్నాం మనం బెనిఫిట్ షోస్. నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అని ఎవరైనా మీ ఇంటికి రౌడీల్ని, గూండాలు ఎవరైనా పంపిస్తున్నారా? మరి ఆ థియేటర్ల దగ్గర వాళ్ళందరూ ఎందుకు ఉంటున్నారండి? ఒక బెనిఫిట్ షోకి, ఒక ప్రీమియర్ షోకి థియేటర్స్ ఖాళీ చూపించండి 800,000 నెక్స్ట్ ఉండు. ప్రాబ్లం పీపుల్లో ఉంది అంటలే నేను. మైండ్ సెట్, ఆ టైం థింకింగ్, ఆ టైం బజ్ డిపెండ్స్ అంటాను. అందుకే మైక్ పట్టుకుందని మొదటి నుంచి నేను డిపెండ్స్ అని అంట. ఒక సిచ్యువేషన్ డిపెండ్స్ మీదే రన్ అవుతుంది. రైట్ అన్నమాట.
హీరోయిన్.
యా, అదేనండి. ఇప్పుడు యాక్చువల్గా పాప్కార్న్ తినాలా తినకూడదా, అది ఎంత కాస్ట్ ఉంది, ఏ థియేటర్కి వెళ్తున్నాం, ఆ థియేటర్లో రేట్ ఎంత ఉంది, పాప్కార్న్ రేట్ ఎంత ఉంది, ఆ సినిమా ఏంటి, దాని రివ్యూ ఏంటి, దాంట్లో ఎవరు యాక్ట్ చేశారు, ప్రతి ఒక్క information which is available on net.
ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఫోన్లోనే ఉంది. దాన్ని చూసి ప్రిపేర్ అయ్యి ఇష్టపడి నచ్చితేనే పోతున్నాం. అలాంటప్పుడు దాన్ని మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. సిస్టంలో ఫ్లా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫ్లా ఉంది కదా అని చెప్పి సిస్టమ్ కొలుస్తానని చెప్పి అనుకోవడం తప్పు అవుతుంది. సో ఫ్లాని కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, అందరూ కలిసి పాప్కార్న్ రేట్లు తగ్గించమని ధర్నాలు చేయొచ్చు, తప్పు లేదు. అది ఫ్లాన్ కరెక్ట్ చేయడం అవుతుంది. అంత మాత్రం చేత మీరు సినిమా తీయండి, 100 కోట్ల సినిమా రేపొద్దున ఎట్లా ఫ్రీగా పెడతాను అనడం అనేది కరెక్ట్ అవ్వదు కదా. సో ఫ్లాన్ కరెక్ట్ చేయడానికి మనం సిస్టమ్ కరెక్ట్ చేయాలి. ఇప్పుడు మనం అందరూ ఓట్లు వాళ్ళందరూ డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తున్నారు అంటారు. అందరూ డబ్బులు తీసుకుని వేస్తున్నారా? లేదు. కొంతమంది సిన్సియర్గా ఓటేస్తారు. సో ఫ్లా అనేది సిస్టంలో వచ్చినప్పుడు ఫ్లాన్ కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప అసలు ఎలక్షన్లో వద్దు, ఎలక్షన్ తీసేద్దాం, ఏమన్నా ఒకటి ఏమయ్యా మనం ఇది పెట్టేద్దాం అని అనలేం కదా. సో సిస్టమ్ కరెక్ట్ చేయడం కోసం మనం ప్రయత్నం చేయాలి. సిస్టంలో ఫ్లాస్ అనేది ఎప్పుడూ ఉంటాయి. ఆ ఫ్లాస్ని కరెక్ట్ చేసుకుంటూ ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే పాప్కార్న్ కూడా సిస్టంలో ఉన్నటువంటి ఒక ఫ్లా అయి ఉండొచ్చు, దాన్ని కరెక్ట్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ మీరు 100 కోట్లు పెట్టి సినిమా తింటే రేపు పొద్దున్న ఇంటర్నెట్లో పెడతానంటే అది తప్పు అవుద్దా, కరెక్ట్ అవుద్దా? సో అది మనం ఆలోచించుకోవాలండి. దీన్ని సపోర్ట్ చేస్తున్నారా సపోర్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు ఇండివిజువల్ చాయిస్. అది ఎంతవరకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు ఇండివిజువల్ చాయిస్. కానీ తప్ప కాదనేది మనం చూడాలి.
నేను ఎప్పుడు ఐబొమ్మ
అంటే మేబీ ఇప్పుడు సోషల్ మీడియా అంత వైడ్‌గా ఎళ్ళిపోతుంది. ఇంట్లో ఒకరికి యూట్యూబ్ ఛానెల్ ఉంది. ఇష్టం అంటే టాకింగ్ రైట్స్ అని వాళ్ళు అనుకుంటారు గానీ, నువ్వు ఇంకొకరిని అంటే నీ ఇంటి అమ్మాయికి ఏదన్నా అయితే రేపు రేపు నువ్వు మాట్లాడతావా? రేపు నీ ఇంట్లో ఏదన్నా జరిగితే నువ్వు మాట్లాడతావా? అలా లేదు. అంటే ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉన్నారు మనుషులు. ఎందుకు ఏంటి అనేది మనం ఎక్కడ తప్పు పట్టాలో తెలియట్లేదు. ఇప్పుడు మొబైల్ ఉంది. పాజిటివ్, నెగెటివ్స్ 2 ఉంటాయి. మనకి ఎమర్జెన్సీకి ఎవరికైనా నా ప్రాణం పోతుందని ఎవరికైనా కాల్ చేయాలంటే మొబైలే కావాలి మనకి. కానీ ఆ మొబైల్‌లో నెగెటివ్ కూడా ఉన్నాయి కదా! కానీ ఏది అంటే నా ఇంట్లో నా మనసుని నేను ఆపగలిగితే I can at least somebody else నన్ను చూసి ఎవరైనా మారతారేమో, I don't know. But చాలా కష్టం ఉంది sir. In future I have to, I don't, ఇప్పుడు స్వచ్ఛ భారత్ అంటారు. నేనే తినేసి నేను స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అనేసి నేనే తినేసి ఎక్కడైనా పడేస్తే then where am I? But I use social media to promote that Swachh Bharat, ఎందుకంటే నేను పాపులర్ అవుతాను. సో ఇలాంటి మెంటాలిటీ జరుగుతుంది మనుషులు. We can't change people's mentalities. They are using gadgets. అంటే ఆ మీడియాస్ని యూస్ చేసుకుంటున్నారు అంతే. మనం ఏం చేస్తాం? మనం వాళ్ళ మనసులోకి దూరి వాళ్ళ మనసులోకి క్లీన్ అయితే చేయలేం. I have to be correct. If I'm doing right, then I don't need to think about this world, అంతే.
జ్యోతి
అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇప్పుడు థియేటర్కి పాప్కార్న్కి లింక్ పెట్టినప్పుడు ఐబొమ్మ థియేటర్ కాదే, అది ఓటీటీ ఛానల్లో లేకపోతే ఓటీటీ కూడా కాదు, ఒక పైరసీ ఇంటర్నెట్. మీరు హ్యాపీగా నెట్ఫ్లిక్స్లోకి వచ్చాక అమెజాన్లోకి వచ్చాక పాప్కార్న్ తినకుండా కూడా సినిమా చూడొచ్చు కదా, మనకు ఓపుకుంటే. కాకుండా మనం పాప్కార్న్ బ్లేమ్ చేసి పైరసీ సినిమా చూడాలనుకోవడం కరెక్ట్ కాదని నేను అనుకుంటా.
ఏం క్వశ్చన్ అడిగారు సార్?
జ్యోతి గారు, మ్యామ్
అక్కడ ఐబొమ్మని పెట్టాలి ఇప్పుడు బ్యాక్ ప్లీజ్.
జ్యోతి గారు,
యా యా అమ్మ.
చెప్పండి.
మ్యామ్, ఇప్పుడు గ్లిమ్స్లో అన్ని రకాల యాక్షన్ చూపించారు. స్పెషల్గా ఒక కార్లో ఒక నరికిన సీక్వెన్స్ అనేది క్లారిటీగా ఒక చూపించారు.
అవును.
అందులో మన యాంకర్ రాజేష్ గారే ఉన్నారు.
అదిగోండి, అదే అది మర్చిపోయాను, అదే ఆయనే మీడియా పర్సన్, ఆమెనే ఆయన్నే చంపుతుంది రాజేష్. ఎస్,
అంటే
ఇంకా రికవరీ అవ్వలేదు అనుకుంటా చూడండి.
షూట్ 9 o'clock అని చెప్పాను నేను, 1 o'clock వచ్చాడు ఆ రోజు,
<laughs>
అందుకే కదా అడిగించారు.
పర్ఫెక్ట్గా ఏ జానర్ వాళ్ళకి ఇది బాగా కనెక్ట్ అవుతుందంటే ఏం చెప్తారు?
అన్ని జానర్లే.
ఏదైనా కొత్త కంటెంట్ చూడాలని ఎక్సైట్మెంట్ ఎవరికున్నా సరే they'll connect. Thanks to my cast and crew.